மா பாண்டுரங்கடு கருணாமயுடு சாயே தாய் சரணம் பாபா சரணம் சரணம் சாய் சரணம் கங்கா எம் சங்கம சமானம் పెట్టిన బాలకు పగుపించాడు విఘ్నేశ్వరుడై కరుణించాడు సర్వేశ్వరుడై సదైవం వ్యాధిని అరికట్టాడు విష్ణుడై మగ శ్యామాకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా దర్శనమిచ్చాడు ధన్యుల చేశాడు సాయి శరణం బాబా శరణం శరణం తాయి చరణం గంగా ఎమ్మ సంగమ సమానం ఏ క్షేత్రమైన తీర్థమైన

అలమటించు దీనులను ఆదరించే తానాతనాథుడయ్యి అజ్ఞానం అలుముకు అంతులను చేరదీసి అసలు చూపు ఇచ్చినాడు వైద్యుడై వీధి వీధి భిక్షమెత్తి వారి వారి పాపములను పుచ్చుకొని మోక్షమిచ్చే ఇచ్చే పాపములను ప్రక్షాళన చేసి కొనరు తౌచ్యక్రియ సిద్ధితో శుద్ధుడై అంగములను వేరు చేసి ఖండయోగ సాధనలో ఆత్మశక్తి చాటినాడు సిద్ధుడై వరాశుల సాయి శరణం

ங்காயம சங்கம சமம் நீர்மயின சாய மாங்கடு நாமையுடு சாயே க்ஷேற்றமாய் நீர்மய சாய